పంచలోహ రింగ్ అండి, నేను చూపించాను కదా పాత వీడియోలో ఉంది. 1 గ్రామ్ ఇది పంచలోహ రింగ్ అనమాట. నేను మొన్న మెట్టెలు అలాగే వేరే రింగ్స్ పెట్టాను కదండి, వంకీలు. అయితే అవి అడిగారు, క్వాలిటీ మంచిగా ఉంటుందా ఏంటి అని అడిగారండి. 6 మంత్స్ వరకు అయితే కలర్ అనేది పోదండి, క్వాలిటీ అయితే మంచి క్వాలిటీయే. మైక్రో గోల్డ్ పాలిషింగ్ అండి వంకీలు అయితే సేమ్ గోల్డ్ లానే ఉంటాయండి. మనం వాడిన తర్వాత కవర్లో పెట్టి ప్యాక్ చేసుకోవాలండి. ఇది వచ్చేసి పంచలోహం అండి, పంచలోహము. ఇది నేను డైలీ వేర్ చేస్తున్నాను అనమాట. చూద్దాము ఎలా ఉంటుంది అనేసి, ఓకేనా. మన ఆర్డర్ ఎలా ప్లేస్ చేసుకోవాలి ఏంటి అనేది చెప్పేసానండి. ఈ వీడియోలో అయితే గివ్ అవే ఉంటుంది, అందరు కూడా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మీరు స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు వీడియో అర్థమవుతుందండి, ఓకేనా. గివ్ అవే విన్నర్కి మేము ఇచ్చే ఐటమ్ అండి యాష్ కలర్ బీడ్స్ అండి. గివ్ అవే విన్నర్కి మేము ఇచ్చే బీడ్స్ ఇవి 2 లైన్ బీడ్స్ అండి. ఎవరికైనా కావాలా, సారీ అండి, గివ్ అవే విన్నర్కి ఇది మేము ఇచ్చే గివ్ అవే ఐటమ్, ఓకేనా. అందరు కూడా ప్రతి వీడియోకి లైక్ చేయండి. అలాగే కింద కామెంట్ బాక్స్లో మీ లైక్ నెంబరు కామెంట్ కూడా పెట్టేసేయండి. కామెంట్ పిక్కర్ ద్వారా తీస్తున్నాం కదా, మన ఐటమ్ ఎలా ఉంది ఏంటి అనేది పెట్టేసేయండి, ఓకేనా. అలాగే నా వీడియో ఎక్కడి వరకు రీచ్ అవుతుంది, ఎవరు ఏ ఊరి వాళ్ళు చూస్తున్నారు ఏంటి అనేది కింద డిస్క్రిప్షన్లో ఒకసారి పెడతారా అండి. నా వీడియో ఎక్కడి వరకు రీచ్ అవుతుంది అనేది తెలుసుకోవాలని ఉంది, ఓకేనా. గివ్ అవే విన్నర్కి మేము ఇచ్చే ఐటమ్ అర్థమైంది కదా. ఇవి అందరు కూడా స్టాక్ లేనప్పుడు మాకు ఈ కలర్ అడిగారండి. పర్పుల్ కలర్ అంటారు కదా, purple colour onyx beads available ఉన్నాయి, స్టాక్ వచ్చేసింది. కావాలనుకున్న వాళ్ళైతే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకొని మంచి క్వాలిటీ అయితే బాగుంటుందండి. దీంట్లో మీకు తక్కువ కాస్ట్లో కూడా దొరుకుతాయి. మన దగ్గర అయితే ఫస్ట్ క్వాలిటీ ఉంది. కావాలనుకున్న వాళ్ళైతే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మీకు ఇది లైన్ ఎంతో కూడా తెలుసు. మీకు వన్ లైన్ కాస్ట్ వచ్చేసి 110 రూపీస్ పడుతుందండి. వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. దీన్ని మీకు ఇంకేమన్నా ఎక్కువ లైన్స్ తీసుకుంటే కూడా దీని ప్రైస్ మేము చెప్పడం జరుగుతుంది, ఓకేనా. ఇది లెంత్ వచ్చేసి 13 ఇంచెస్ లెంత్ అయితే ఉంటుంది. లాకెట్స్ వచ్చాయండి, చిన్న లాకెట్స్ వచ్చాయి, బిగ్ సైజ్ లాకెట్స్ వచ్చాయి. ఇవి పర్పుల్ కలర్కి ఇది చాలా బాగా సెట్ అయిందండి. బిగ్ సైజ్ లాకెట్ అండి, స్మాల్ సైజ్ కాదు, బిగ్ సైజ్ లాకెట్. మీరు కింద మేకింగ్ చేసుకున్న తర్వాత చాలా పెద్ద సైజుగా అవుతుందన్నమాట. ఎవరికైనా కావాలి అనుకుంటే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. మ్యాట్ ఫినిషింగ్లో మంచి క్వాలిటీ పెండెంట్స్ అయితే వచ్చాయండి, చాలా బాగున్నాయి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో అయితే మెన్షన్ చేయండి, ఓకేనా.
899 plus shipping extra అండి. 899 ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా. కావాలనుకున్న వాళ్ళైతే వెంటనే అయితే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి, ఓకేనా? ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి ప్లీజ్. కింద డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ నెంబర్ ఇచ్చేస్తానండి, వాట్సాప్ నెంబర్ ఇచ్చేస్తాను. స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ పెట్టేసేయండి, ఓకేనా? క్వాలిటీ కూడా చాలా బాగుందండి. ఇక్కడ పైన హోల్స్ ఇచ్చారు, ఇక్కడ మేకింగ్ చేసుకోవచ్చు. ఇక్కడ డిటాచబుల్ హుక్ ఇచ్చారు. కమ్మలు వచ్చేసి ఇలా ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళైతే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇందులో ఇంకొక కలర్ కూడా ఉందండి, మంచి బేబీ పింక్ కలర్ వచ్చింది. చుట్టూ ఏనుగులు వచ్చాయన్నమాట, చుట్టూ ఏనుగులు వచ్చాయి. లక్ష్మీదేవి, ఒక్క నిమిషం, చుట్టూ ఇలా ఏనుగులు ఇచ్చారండి. అటు సైడు ఇటు సైడు ఏనుగులు వచ్చాయన్నమాట. చూడండి, ఏనుగులు వచ్చాయి. కింద వచ్చేసి స్టోన్ వర్క్ వచ్చింది, సీజర్ స్టోన్స్ వచ్చాయన్నమాట. చాలా బాగుందండి క్వాలిటీ అయితే. కావాలి అంటే మాత్రం ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇందులో 2 పీస్ మాత్రం అవైలబుల్ ఉన్నాయండి. అది 1 పీస్, ఇది సెకండ్ పీస్ అండి. 2 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. నచ్చితే మాత్రం వెంటనే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. 899 plus shipping extra, shipping extra అండి. హైదరాబాద్ వచ్చేసి 50 రూపీస్, అదర్ స్టేట్ వచ్చేసి 80 రూపీస్ షిప్పింగ్ ఛార్జెస్ అయితే పడతాయి. కావాలనుకున్న వాళ్ళైతే వెంటనే అయితే ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. ఇది ఒకటి ఇలా నెక్ సెట్ అండి, నెక్ వరకే వస్తుంది అనమాట. మనకు నెక్లెస్ ఎలా అయితే ఉంటుందో అలానే ఉంటుంది. సింపుల్ అండి, చాలా సింపుల్ ఐటమ్, చాలా బాగుందండి, చాలా బాగుంది. దీంట్లో 10 పీస్ తెప్పించామండి, 10 పీస్ అయితే స్టాక్ అయిపోయాయి. చూడండి చాలా బాగుంది. చూడండి నెక్కుకు వస్తుంది, మేము వెనకాల హుక్ ఇస్తామండి, ఓకేనా. చాలా బాగుందండి ఐటమ్ అయితే, చాలా సింపుల్గా చాలా బాగుంది. మనకు తులం నరల 2 తులాలలా సింపుల్గా నెక్ వరకే చేయించుకుంటాం కదా నెక్లెస్, అలా చాలా బాగుందన్నమాట. మంచి పాలిషింగ్ అండి, మంచి నక్షి పాలిషింగ్, గోల్డ్ పాలిషింగ్లో వచ్చింది. చాలా బాగుందండి క్వాలిటీ అయితే. మీకు దీని కాస్ట్ చెప్తానండి, నచ్చితే ఆర్డర్ పెట్టుకోండి. కావాలనుకుంటే మళ్ళీ మేము రీస్టాక్ చేయిస్తాము, ఓకేనా. ఇది ఒక మేడం ఆర్డర్ పెట్టేసుకున్నారు ఆల్రెడీ, ఇది లాస్ట్ పీసు.
ఇది లాస్ట్ పీస్ అండి, చాలా బాగుంది చూడండి. సేమ్ గోల్డే అంటారండి, మన దగ్గర తీసుకున్న ఐటమ్స్ అన్నీ కూడా గోల్డ్లానే ఉంటాయి. మైక్రో పాలిషింగ్తోని కమ్మలు పెట్టాము, అలాగే వంకీలు కూడా పెట్టాము. వంకీలు అయితే సూపర్గా ఉన్నాయండి. మీకు వంకీలు 299 అని చెప్పొచ్చండి, కానీ మేము హోల్సేల్ ప్రైస్లో ఇస్తున్నాం కాబట్టి 120 అలా ఉందండి దాని కాస్ట్ అయితే. వీడియోలో అయితే చూడండి, నాకు అంత ఐడియా లేదు. ఓకేనా? చాలా బాగుంది చూడండి, చాలా సింపుల్గా చాలా సన్న వర్క్తో ఇచ్చారు. పింక్ రూబీస్ ఇచ్చారండి, పింక్ స్టోను గ్రీన్ స్టోను ఇలా ఇచ్చారనమాట. చాలా బాగుంది, చాలా బాగుంది. నచ్చితే అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. 499 ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. మేము ఇలా కూడా చెప్పొచ్చు అండి, 550 ప్లస్ షిప్పింగ్ ఫ్రీ షిప్పింగ్ అని. కాకపోతే మీకు మేము ఇచ్చే కాస్టే చెప్తున్నాం, 499 ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా. కావాలనుకున్న వాళ్ళైతే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇందులో కావాలనుకుంటే ఆర్డర్ పెట్టేసేయండి, మీకు 4 డేస్లో అలా ఇది మేము రీస్టాక్ చేయిస్తాం. ఓకేనా? ఐటమ్ అయితే చాలా బాగుందండి. ఇది లాస్ట్ పీస్ ఉంది, లాస్ట్ పీస్ మేడం తీసుకున్నారు, గ్రూప్లో పెట్టాను. మీకు ఇంకెవరికైనా నచ్చితే మాత్రం ఆర్డర్ బుక్ చేసుకోండి. ఎవరెవరికి కావాలి అనేది వాట్సాప్లో మెసేజ్ పెట్టండి, మేము ఆర్డర్ పెడతాము. మీకు 3 to 4 డేస్లలో ఇవి రీస్టాక్ అవుతాయి. ఓకేనా? కమ్మలు కూడా చిన్నగా చాలా బాగా ఇచ్చారండి, హెవీగా ఇవ్వకుండా చాలా సింపుల్గా నైస్గా ఇచ్చారు, చాలా బాగుంది. కావాలనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో మెసేజ్ పెట్టండి, ఇవి రీస్టాక్ చేయిస్తాం. ఓకేనా? ఇంకొక పీస్ కూడా రీస్టాక్ అయిందండి. దీంట్లో ఇది ఇంకా ఐటమ్ అయితే మేము పెట్టలేదండి. ఎవరికైనా నచ్చితే మాత్రం ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. చాలా సింపుల్గా ఉంది. ఇది కూడా మీకు కంటిలాగా వస్తుందండి, కంటిలాగా వస్తుంది. వెనకకి మేము చైన్ ఇచ్చేస్తాము, కరెక్ట్గా నెక్కు సరిపోతుంది. థ్రెడ్ అయినా సరే ఇస్తాము, లేదనుకోండి హుక్ అయినా సరే వేసి ఇస్తాము. కావాలనుకుంటే ఆర్డర్ అయితే బుక్ చేసుకోండి. ఇవి కుందన్ అండి, కుందన్తో ఇచ్చారు. ఇలా సింపుల్ కమ్మలు అయితే ఇచ్చారండి చూడండి. నచ్చితే అయితే ఆర్డర్ బుక్ చేసుకోండి. ఓకేనా? మంచి మ్యాట్ ఫినిషింగ్లో వచ్చిందండి, మ్యాట్ ఫినిషింగ్లో వచ్చింది, చాలా బాగుంది. ఇది అటాచ్ చేసే ఉంది, మీకు నానులాగా కూడా యూజ్ అవుతుంది అనమాట. మీరు ఎలానైనా యూజ్ చేసుకోండి, చాలా బాగుంది. కావాలనుకున్న వాళ్ళైతే ఆర్డర్ బుక్ చేసుకోండి. ఇది సింగిల్ పీస్ ఉందండి, ఇందులో అయితే స్టాక్ అయిపోయాయి, మా ఫ్రెండ్స్ వాళ్ళు తీసేసుకున్నారు. కావాలనుకుంటే మాత్రం ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. 399 plus shipping extra, 399 plus shipping extra. కావాలనుకున్న వాళ్ళు మాత్రం ఆర్డర్ బుక్ చేసుకోండి.
ఓకేనా? 399 plus shipping extra. కమ్మలు కూడా చాలా బాగున్నాయి చూడండి. మీరు కమ్మలు వద్దనుకున్నప్పుడు, మీకు బోర్ కొట్టేసినప్పుడు, ఇది కూడా బోర్ కొట్టేసినప్పుడు మీరు ఏం చేయండి అంటే చిన్నగా ఇలా రింగ్ లాగా చేసుకొని మీరు ఏదైనా లాకెట్కి చిన్న లాకెట్ లాగా వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఓకేనా? కమ్మలు ఇలా ఉన్నాయని అస్సలు టెన్షన్ పడొద్దండి. మెల్లిగా మనం బ్యాక్ మెల్లిమెల్లిగా లాగితే మెల్లిగా వచ్చేస్తాయన్నమాట. ఓకేనా? క్వాలిటీ అయితే అదిరిపోయింది. కావాలనుకుంటే మాత్రం స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ పెట్టేసేయండి. ఇది ఒక లాకెట్ రీస్టాక్ అయ్యాయండి. కొత్త న్యూ మోడల్ తెప్పించామన్నమాట. చాలా బాగుంది. పింక్ స్టోన్ పైన ఇలా వర్క్ వచ్చిందండి చూడండి. ఇలా వర్క్ వచ్చింది, చాలా బాగుందండి. కావాలనుకున్న వాళ్ళైతే ఆర్డర్ బుక్ చేసుకోండి. దీనికి ఇక్కడ చుట్టూ స్టోన్స్ ఉన్నాయి, హోల్స్ ఉన్నాయండి. కింద మీరు మేకింగ్ చేయించుకోవాలి. మేకింగ్ చేయించుకుంటేనే దీని లుక్ అయితే మీకు అర్థమవుతుంది అనమాట. చుట్టూ స్టోన్స్ వచ్చాయి చూడండి. టెంపుల్ డిజైన్ లాగా వచ్చిందనమాట. చాలా బాగుంది. నచ్చితే మాత్రం ఆర్డర్ అయితే బుక్ చేసుకోండి. ఓకేనా? 429 రూపీస్ అండి. కావాలనుకున్న వాళ్ళు అయితే ఆర్డర్ బుక్ చేసుకోండి. ఇది సింగిల్ పీస్ ఉందండి. ఇది సింగిల్ పీస్ మాత్రమే అవైలబుల్ ఉందండి. కావాలనుకున్న వాళ్ళు అయితే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. ఓకేనా? కమ్మలు అయితే లేవండి. మీరు దేనికైనా సరే వేసుకోవచ్చు. ఏమంటారు, శాండ్ స్టోన్ ఉన్నాయి కదండి, శాండ్ స్టోన్స్, దానికి సింపుల్గా లాకెట్గా కూడా యూస్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది సింగిల్ లాకెట్. ఓకేనా? చిన్ని చిన్ని లాకెట్స్ అయితే రీస్టాక్ అయ్యాయండి. దీంట్లో అయితే పర్పుల్ కలర్ ఒకటి ఉంది, పింక్ కలర్ ఒకటి ఉందండి. కింద మేక్ చేసుకోవచ్చు. సైడ్ కూడా హోల్స్ ఇచ్చారండి. వెనకాల కూడా డిటాచబుల్ హుక్ ఉంది. చాలా బాగుంది క్వాలిటీ అయితే. మంచి మ్యాట్ పాలిషింగ్, మైక్రో గోల్డ్ పాలిషింగ్లో వచ్చిందనమాట. నక్షి పాలిషింగ్ అండి. చిన్న లాకెట్ మీరు రాజవర్ధిని బీడ్స్కు సింగిల్గా వేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. 210 రూపీస్ అండి. 210 రూపీస్ పడుతుంది. కావాలనుకున్న వాళ్ళైతే ఆర్డర్ ప్లేస్ చేసుకొని, మంచి క్వాలిటీ అండి, చాలా బాగుంది క్వాలిటీ అయితే. కావాలనుకున్న వాళ్ళైతే ఈ ఐటమ్ అస్సలు మిస్ చేసుకోకండి, చాలా బాగుంది. ఇది ఒకటి పింక్ ఉందండి. స్క్రీన్ షాట్ రెండు తీసుకోండి, ఏది కావాలనేది మాకు కూడా అర్థమవుతుంది. ఇది ఒకటి స్టాక్ ఉంది, ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. ఏది కావాలి అనేది స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ పెట్టేసేయండి.
ఇంకా ఒకటి చిన్న లాకెట్ ఉందండి, మైక్రో అదేమంటారు విక్టోరియా పెండెంట్ అండి. చాలా బాగుంది, చిన్న సైజ్ పెండెంట్. మీకు ఇలా బ్యాక్ సైడ్ అటు ఇటు హుక్ ఇచ్చారనమాట. చాలా బాగుందండి. ఇలా ఉంటుంది లాకెట్ అయితే, చాలా బాగుంటుందండి. బ్లాక్ బీడ్స్కైనా సరే వేసుకోవచ్చు. మీరు మొన్న సింగిల్ సింగిల్ లైన్ తీసుకున్నారు కదా రాజవర్ధిని బీడ్స్, ఆ బీడ్స్కైనా సరే మీరు అటు ఇటు వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. కలర్ అయితే అస్సలు పోదండి. పింక్ రూబీ ఇచ్చారు, పైన గ్రీన్ రూబీ ఇచ్చారు, మధ్యలో వచ్చేసి సీజర్ స్టోన్స్ వచ్చిందనమాట. చాలా బాగుందండి ఈ ఐటమ్ అయితే. కావాలనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. 219 రూపీస్ అండి. 219 రూపీస్ wholesale price అండి. ఈ లాకెట్ వచ్చేసి మీకు 250 రూపీస్ ఉంటుంది. నక్షి పాలిషింగ్లో వస్తుంది. ప్లస్ మీకు చూడండి ఇలా మెహందీ పాలిషింగ్ ఉందండి బ్యాక్ సైడ్ అయితే. ఇలా అయితే చూస్తే అయితే మీకు గోల్డ్ పాలిషింగ్ లాగా కనిపిస్తుంది. విక్టోరియా పెండెంట్స్లోనే పాలిషింగ్స్ అలా వచ్చాయన్నమాట. నచ్చితే మాత్రం ఆర్డర్ బుక్ చేసుకోండి. ఇది సింగిల్ ఐటమ్ మాత్రమే ఉందండి. చాలా సింపుల్గా బ్లాక్ బీడ్స్కి హైడ్రో బీడ్స్కి మీరు సింగిల్గా వన్ లైన్కి మేక్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. 2-3 లైన్స్కి వేసి మేక్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఓకేనా? అందరు కూడా ఈ వీడియోకి లైక్ కొట్టేసి లైక్ నెంబర్ మెన్షన్ చేయండి. నా వీడియో ఎక్కడి వరకు రీచ్ అవుతుంది, ఎవరెవరు చూస్తున్నారు అనేది కూడా నాకు తెలుసుకోవాలని ఉందండి. కింద కామెంట్ అయితే పెట్టేసేయండి. ఇవి వచ్చేసి పంచలోహాల, ఇవి పంచలోహాలు వచ్చాయండి. వన్ లైన్ రీస్టాక్ అయ్యింది. పంచలోహాల ఏమంటారు, పంచలోహాల పట్టీలండి. పంచలోహాల పట్టీలు చాలా బాగున్నాయండి. క్వాలిటీ అయితే ఇలా ఉందన్నమాట. ఇది సింగిల్ పీస్ మాత్రమే రీస్టాక్ అయ్యిందండి. మీకు కావాలి అంటే మళ్ళీ రీస్టాక్ చేయిస్తాము. ఇది ఇంచెస్ వచ్చేసి ఇది 10 ఇంచెస్ ఉందండి. 10 ఇంచెస్ అయితే ఉంది. 10.5 ఉంది. 10.5 ఇంచెస్ ఉందండి. 10.5 ఇంచెస్ ఉంది. ఎవరికైనా నచ్చితే మాత్రం ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. ఇది సింగిల్ ఐటమ్ మాత్రమే ఉందండి. ఇది వచ్చేసి పంచలోహం అండి. పంచలోహంలో పట్టీలు తెప్పించడం జరిగింది. పంచలోహ పట్టీలు అండి. ఇలా వచ్చిందండి డిజైన్. మధ్య మధ్యలో ఇలా బుట్టాలు ఇచ్చారనమాట. చాలా బాగుందండి. ఇలా ఉంటుందండి. ఇలా ఉంటుంది. నచ్చిన వాళ్ళైతే ఇది సింగిల్ ఐటమ్ ఉంది, వెంటనే అయితే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. ఇలా ఉంటుంది. చాలా బాగుందండి. సింపుల్గా మీరు ఆఫీస్కి వెళ్ళేట వాళ్ళు కానీ ఎవరైనా మాకు అవి వెండి వద్దు ఇలా సింపుల్గా పెట్టుకుంటే చాలా బాగుంటాయి అనుకున్న వాళ్ళు ఎవరైనా పెట్టుకోవచ్చు అండి. ఓకేనా?
210 రూపీస్ పడుతుందండి. 210 రూపీస్ పంచలోహం అండి. సింగిల్ పీసే ఉందండి. ఇది యాక్చువల్ ప్రైస్ వచ్చేసి 250 రూపీస్ అండి. ఇది సింగిల్ పీస్ మాత్రమే ఉంది. కావాలనుకున్న వాళ్ళైతే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఓకేనా? చాలా బాగుందండి. పంచలోహంలో తెప్పించమని అడుగుతున్నారు, కాకపోతే మాకు దొరకడం లేదు. ఇది సింగిల్ పీస్ అయితే మాకు స్టాక్ వచ్చింది. మీకు నచ్చి మీరు ఆర్డర్ పెట్టేదాన్ని బట్టి మేము ఇంకా ఏమన్నా మోడల్స్ ఉన్నాయేమో చెక్ చేసుకుంటాము. ఇదైతే సింగిల్ పీస్ ఉంది. నచ్చిన వాళ్ళైతే ఆర్డర్ వెంటనే ప్లేస్ చేసుకోండి, ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా. ఇప్పుడు గివ్ అవే అయితే చూద్దామండి. గివ్ అవే విన్నర్ ఎవరు అనేది అయితే నిన్న పెట్టిన వీడియో అండి. నిన్న పెట్టిన వీడియోకి 1.3 వ్యూస్ వచ్చాయండి. అందరు కూడా లైక్ చేసి లైక్ నెంబర్ అనేది కామెంట్, మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు ఏంటి అనేది కింద కామెంట్ బాక్స్లో మెసేజ్ పెట్టేసేయండి. లైక్ నెంబర్ కూడా స్క్రీన్ షాట్ తీసుకోండి. అలాగే మన సబ్స్క్రైబర్ అయ్యి ఉండాలి అండి. ఓకేనా? ఏమైందబ్బా? 27 కామెంట్స్ వచ్చాయండి. ఇప్పుడు ఎవరు విన్నర్ అనేది చూద్దాం. జ్యోతి అండి. Jyothi beautiful collection give away winner అండి మీరు. Jyothi beautiful collection give away winner, 14 like. ఇలా గివ్ అవే ఐటమ్తో స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ పెట్టేసేయండి. మీ గివ్ అవే ఐటమ్ ఇదండి. ఓకేనా? అలాగే మీ ఐడి పెట్టేసేయండి నాకు. సబ్స్క్రైబ్ చేసుకొని ఉండాలి, స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. ఓకేనా? జ్యోతి అండి. నెక్స్ట్ వీడియోలో కూడా ఉంటుందండి. నెక్స్ట్ వీడియోలో కూడా గివ్ అవే ఉంటుంది. అందరు కూడా లైక్ చేసి కామెంట్ పెట్టేసేయండి. అలాగే మీరు ఎక్కడెక్కడ నుంచి వీడియో చూస్తున్నారు అనేది కూడా కింద మెసేజ్ పెట్టేసేయండి. నా వీడియో ఎక్కడి వరకు రీచ్ అవుతుంది అనేది కూడా నాకు తెలుసుకోవాలని ఉందండి. ఓకేనా? ఐటెం నచ్చితే మాత్రం తప్పకుండా వెంటనే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. Thank you అండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. 1 వీక్ 10 డేస్ లోపల ఆర్డర్ అయితే రీచ్ అవుతుందండి, డెలివరీ అవుతుందన్నమాట. ఫోన్పే, గూగుల్ పే అవైలబుల్ ఉంది. అన్బాక్సింగ్ వీడియో అయితే కంపల్సరీగా తీసుకోండి అందరు కూడా. ఓకేనా? Thank you అండి.